ఇంటర్మీడియట్ విద్యార్థులు ELECTRICAL TECHNIAN-ET అనేటటువంటి పరీక్షను ఏ విధంగా రాయాలి, ఏ విధంగా రాస్తే మంచి మార్కులను పొందవచ్చు అనేటటువంటి అంశాలను ఈరోజు మనం చూద్దాం. అయితే ఎగ్జామ్కి ఫస్ట్ మనం మొట్టమొదటిగా ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు మనం చేయాల్సినటువంటి మొట్టమొదటి పని ఏంటి అంటే, మన దగ్గర ఉండేటటువంటి హాల్ టికెట్స్ కానీ, ఓకేనా, పెన్నులు కానీ, మనందరం కూడా సైన్స్ స్టూడెంట్స్ కాబట్టి ఖచ్చితంగా జామెట్రీ బాక్స్ అనేది ఉండాలి. ఓకేనా? పక్క వాళ్ళతో మనం ఏది కూడా పక్క వాళ్ళని అరే పెన్సిల్ ఇరా, పెన్ ఇవ్వరా అని పక్క వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దు. ఎందుకంటే ఉండేది మనకు కేవలం త్రీ అవర్స్ మాత్రమే ఉంటుంది కాబట్టి ఆ త్రీ అవర్స్ లోపల మనందరికీ కూడా టైం తక్కువ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఎవరి వస్తువులు వాళ్ళ దగ్గరే ఉండాలి, ఎవరి వస్తువులు వాళ్ళే వినియోగించుకోవాలి. అంతేగాని మనం ఈటీ ఉంది, ఇప్పుడు ఈటీ వాళ్ళు ఉన్నారు, ఎంఎల్టీ వాళ్ళు ఉన్నారు, ఎంపీఎస్డబ్ల్యూ వాళ్ళు ఉన్నారు, అందరికీ కూడా ఫిగర్ డ్రాయింగ్ చేయడానికి మస్ట్ అండ్ should ఏం అవసరం అవుతుంది? పెన్సిల్ అవసరం అవుతుంది కదా. సో అలా ఆ వస్తువును మనము ఖచ్చితంగా మనది మన దగ్గరే ఉండేటట్లు చూసుకోవాలి. ఇది మొట్టమొదటి సూచన. ఎందుకంటే ఎవరి వస్తువులు వాళ్ళ దగ్గర ఉంటేనే పక్క వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా మనం ఎగ్జామ్ హ్యాపీగా రాసుకోగలుగుతాం. ఓకేనా? సో ఇప్పుడు మనము ఈటీలో what is E T? E T means full form, what is the full form of E T? Electrical Technician.
Electrical technician.
ఈ ELECTRICAL TECHNIAN లోపల మనకు మొత్తం ఎన్ని పేపర్లు ఉంటాయి?
Three.
Three papers ఉంటాయి. ఓకేనా? Paper one, what is the paper one?
Basic electrical electrical engineering.
Basic electrical lab or engineering.
Engineering.
Basic electrical engineering అనేది ఏమో theory part, basic electrical lab అనేది ఏమో ప్రాక్టికల్ పార్ట్.
Electrical lab అనేదేమో ప్రాక్టికల్.
ఓకేనా? ఇంచుమించు మనకు ప్రాక్టికల్లో వచ్చినవే థియరీలు కూడా ఉన్నాయి. కాబట్టి మనం ఫస్ట్ పేపర్ వన్లో బాగా చదవాల్సినటువంటి అంశాలు ఏంటంటే ఒకటి నుంచి మూడు లెసన్లు ఈచ్ అండ్ ఎవ్రీ క్వశ్చన్ పర్ఫెక్ట్గా చదవాలి. ప్రతి లెసన్లో కూడా ఆల్రెడీ సబ్జెక్టు లెక్చరర్ ఇవి ఇంపార్టెంట్ అని చెప్పిన కదా, వాటిని స్ట్రెస్ చేసి చెప్పినప్పుడు వాటిని ఖచ్చితంగా చదవాలి. ఆ తర్వాత ఈటీ వాళ్ళకు ఈ వన్ టూ త్రీ చాప్టర్స్తో పాటు మీకు కొన్ని important topics like that lead acid cell కానివ్వండి, primary cell, what is the difference between primary cell and secondary cell అని కానీ, తర్వాత వచ్చేసి capacitors, types of capacitors, P type, N type, తర్వాత వచ్చేసి జంక్షన్ డయోడ్స్ ఉంటాయి మనకు. ఓకేనా? పిఎన్ జంక్షన్ డయోడ్ అని, జీనార్ డయోడ్స్ అని, ఇలాంటివి చిన్న చిన్నవి కొన్ని ఇంపార్టెంట్ ఉంటాయి. ఆ ఇంపార్టెంట్వి మనం చదువుకోవాలి. ఇంకా స్టార్ కనెక్షన్, స్టార్ కనెక్షన్ ఏ విధ- ఏ విధంగా ఇస్తాం, డెల్టా కనెక్షన్ ఏ విధంగా ఇస్తాం అనేది ఇది మొత్తం కూడా మనకు పేపర్ వన్లో ఇంపార్టెంట్ టాపిక్స్.
ఓకేనా? And after that paper two, what is the paper two? Electrical engineering చెప్పండి, materials and Wiring.
Material wiring.
ఓకేనా? దీనిలో కూడా కూడా సేమ్ యాజ్ ఇక్కడ పేపర్ టూలో కూడా మనము one two three lesson, first three lessons compulsory చదవాలి ఈటీ వాళ్ళు, ఎస్పెషల్లీ ఈటీ వాళ్ళు. ఈ వన్ టూ త్రీలో మీ లెక్చరర్ స్ట్రెస్ చేసి చెప్పింటాడు, ఈ క్వశ్చన్ ఇంపార్టెంట్, ఓకేనా, ఎగ్జామ్లో కంపల్సరీ ఈ క్వశ్చన్ వస్తుంది అనేటటువంటి అంశాన్ని ఖచ్చితంగా మీకు చెప్పింటాడు. అవి కంపల్సరీ చదవాలి. మీకు ఒకవేళ మనం చదివింది గుర్తు రాకపోతే మనం జనరల్గా మాట్లాడుకుంటాం, ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఐరన్ బాక్స్ ఉంది. ఐరన్ బాక్స్ను రెగ్యులర్గా మనం ఇంట్లో చూస్తూనే ఉంటాం. దాంట్లో ఉండేటటువంటి పార్ట్స్ ఏమేమి పార్ట్స్ ఉంటాయి అని మనం జనరల్గా కూడా రైట్ డౌన్ చేయొచ్చు. కానీ అయ్యో నేను ఐరన్ బాక్స్ చదువుకున్నాను కదా, ఐరన్ బాక్స్ నాకు గుర్తు రావట్లేదే అని బాధపడుతూ ఎగ్జామ్ హాల్లో కూర్చుంటే మనకు టైం అయిపోతుంది. కాబట్టి అలా కాకుండా ఆ ఐరన్ బాక్స్ నుంచి జనరల్గా మీకు మీ సబ్జెక్ట్ లెక్చరర్ ఏ విధంగా చెప్పిందో అదే రాయండి, ఓకేనా? బట్టి బట్టి చదివి రాయాల్సిన అవసరం లేదు, ఓకేనా? ఒక ట్రాన్స్ఫార్మర్ గురించి ఒక స్టార్టర్, త్రీ పాయింట్ స్టార్టర్ కానీ ఫోర్ పాయింట్ స్టార్టర్ కానీ ఆల్రెడీ మనం ఓజేటీకి వెళ్ళి వచ్చాం, ఓకేనా? How can do it, దాన్ని ఏ విధంగా చేయాలనేది మనకు తెలిసే ఉంటుంది. కాబట్టి మనము ఎప్పుడైనా బట్టి పట్టి చదవకుండా మనము ఆల్రెడీ ఓజేటీకి వెళ్ళినాం కాబట్టి ఆ వెళ్ళినటువంటి దాన్ని కూడా జనరల్గా అప్లై చేసి రైట్ డౌన్ చేయండి. కానీ మనము చదువుకున్నది రాలేదని బాధపడకండి, ఓకేనా? అండ్ ఆఫ్టర్ that దీంట్లో వన్ టూ త్రీ అయిపోయిన తర్వాత మనకు ఇంకా ఇంపార్టెన్స్ ఏమున్నాయంటే దీంట్లో ఫస్ట్ వన్ టూ త్రీ చదవండి. And after that wiring joints ఉన్నాయి, అవునా కదా? Types of wiring joints, T joint, marriage joint, pigtail joint, next ఇంకా Britannia joint.
Marriage Britannia Britannia Britannia
These are the types of the joints. ఈ జాయింట్స్ లో నుంచి మనకు ఒక క్వశ్చన్ కంపల్సరీ వస్తుంది అన్నమాట. టైప్స్ ఆఫ్ జాయింట్స్ ఇవి కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. తర్వాత వచ్చేసి ట్యూబ్ లైట్, ఓకేనా? ట్యూబ్ లైట్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. And after that I E rules, Indian electrical rules, and after that earthing, plate earthing, pipe earthing.
Five
These are the very important questions in the paper two, right? Next వచ్చేసి what is paper three? Paper three అంటే ఏంటి? Paper three
Electric instruments and power supply.
electrical instruments and power instruments.
Power supply.
What are the instruments అంటే పరికరాలు. ఏమేమి పరికరాలు అంటే జనరల్ గా మనము జనరల్ గా థింక్ చేసి కూడా దీంట్లో రైట్ డౌన్ చేయడానికి వీలుంటుంది. And power supply, power supplies ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మనం జనరల్ గా థింక్ చేసి రైట్ డౌన్ చేయొచ్చు. అండ్ దీంట్లో కూడా మనము just one two three lessons హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పాస్ అవుతాం జస్ట్ త్రీ త్రీ లెసన్స్ చదివితే. ఇంకా మంచిగా చదవాలి అంటే మనకు ఫిఫ్టీ మార్క్స్ కావాలనుకుంటే అదనంగా నేను చెప్పాను కదా ఇందాక డిఫరెంట్ టైప్స్, అవన్నీ కూడా చదివితే fifty percent fifty marks compulsory వస్తాయి. దీంట్లో కూడా పేపర్ టూలో కూడా ఇవి కాకుండా అదనంగా ఇవి చదివితే ఫిఫ్టీ మార్క్స్ కంపల్సరీ వస్తాయి. అండ్ ఆఫ్టర్ దీంట్లో కూడా మనకు ఐఈ రూల్స్ వచ్చినాయి. మళ్ళీ దీంట్లో సోలార్, ఓకేనా, సోలార్ మనకు రెండింటిలో ఉంటుంది. సో సోలార్ సిస్టమ్ని కనుక చదివినట్లయితే ఖచ్చితంగా సోలార్ నుంచి మనకు ఒక టెన్ మార్క్స్ ఎయిట్ మార్క్స్ రావడం జరుగుతుంది. ఓకేనా? This is the paper one, paper two, paper three. తర్వాత వచ్చేసి మనకు కండక్టర్స్, సెమీ కండక్టర్స్ ఉంటాయి. ఓకేనా? సెమీ కండక్టర్స్ గురించి కూడా P type semiconductors, N type semiconductors, these are the very important. And solar cell, ఓకేనా? Solar cell, write about the solar cell.
Yes sir.
Solar.